సో అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మన గ్రూప్ ఫోర్ సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది తొందరలోనే వస్తుంది. సో విత్ ఇన్ వన్ టూ డేస్లోనే వస్తుంది, లేదా ఈరోజు రావచ్చు. సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మనకు తొమ్మిది తారీఖు వచ్చింది కదా. సో దానికి సంబంధించి వన్ ఇస్ త్రీ ఏమో జనరల్ వాళ్ళకు, వన్ ఇస్ ఫైవ్ ఏమో పీడబ్ల్యూడి వాళ్ళకు పిలుస్తామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఖచ్చితంగా twenty one to twenty two సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు, మనకు ఓబీసీ నాన్ క్రిమినల్ సంబంధించి annex two form B two seven B ఫార్మాట్లో ఉండాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా study or residential certificates, at the same time మనకు క్లాస్ వన్ టు సెవెంత్ ఈ సర్టిఫికేట్లు, ఏజ్ రిలాక్సేషన్, క్వాలిఫికేషన్ ఎవిడెన్స్ ఇవన్నీ మీ దగ్గర పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నారు. If the any candidate does not submit any of the mandatory certificate on the date of certificate verification, no further time would be given. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీకు ఏ డేట్ని అయితే అలొకేట్ చేసిలో ఆ రోజు కూడా మీ దగ్గర ఏం సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు పిలవమని చెప్పేసి మనకు ప్రెస్ మీట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. So seventeenth five twenty twenty ఫోర్న మనకు ఈరోజు ప్రెస్ మీట్ అనేది రావడం జరిగింది. సో ఇదందరూ మైండ్లో పెట్టుకుంటే వన్ ఆర్ టూ డేస్లోనే మనకు పిలుస్తారు, అంటే అది వస్తుంది అన్నట్టు జీ మెరిట్ లిస్ట్.